Hi friends, welcome to your Guru channel. ఆంధ్రప్రదేశ్లోని ఆదర్శ పాఠశాలలో ఆరవ తరగతిలో ప్రవేశానికి నోటిఫికేషన్ జారీ చేశారు. ఈ ఆరవ తరగతి ప్రవేశానికి ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి నోటిఫికేషన్ని గవర్నమెంట్ వారు జారీ చేశారు. అయితే ఈ ఆంధ్రప్రదేశ్లో మొత్తం నూట అరవై నాలుగు మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఈ మోడల్ స్కూల్స్లో ఆరవ తరగతిలో జాయిన్ అవడానికి వీరు నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే ఇక్కడ వీరు ఎంట్రన్స్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు. ఇది ఎప్పుడంటే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడుని రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే మోడల్ స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్లోనే ఈ టెస్ట్ని, ఎంట్రన్స్ టెస్ట్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఐదవ తరగతి ఈ సంవత్సరం చదువుతూ నెక్స్ట్ ఇయర్ ఆరో తరగతిలోకి వెళ్ళే వారికి ఈ ప్రవేశ పరీక్ష రాయడానికి అర్హత అయి ఉన్నారు. అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చూద్దాం. అయితే ఈ ప్రవేశానికి ఈ విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్స్లో చదివి ఉండాలి, లేదా గవర్నమెంట్ గుర్తింపు పొందిన స్కూల్స్లో చదివి ఉండాలి. అది కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరాలు, అంటే ఏమాత్రం బ్రేక్ లేకుండా చదివి ఉండవలసి ఉంటుంది. ఈ ఎస్సీబీసీ ఓసీ వీళ్ళకి చూసినట్లయితే ఓసీబీసీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్లో రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అప్లికేషన్ మనం ఆన్లైన్లోనే ఫిల్ చేయవలసి ఉంటుంది. ఆన్లైన్లోనే మనం ఫీ కూడా చెల్లించవలసి ఉంటుంది. అది ఏ విధంగా చేయాలి ఏంటనేది ఇప్పుడు చూద్దాం. ఈ model school admission గురించి ముందుగా మనం ఆన్లైన్లోకి వెళ్ళవలసి ఉంటుంది. ఆన్ ఈ వెబ్సైట్ ఏంటి? ఆ వెబ్సైట్ అంటే W W dot A P M S A P dot gov dot in అనే వెబ్సైట్కి వెళ్ళవలసి ఉంటుంది వెళ్ళవలసి ఉంటుంది కాబట్టి ముందుగా ఆ వెబ్సైట్కి వెళ్దారు. లేదు ఆ వెబ్సైటే కాకపోయినా ఇక్కడ చూడండి, Department of School Education C S E dot A P dot gov dot in అనే వెబ్సైట్కి వెళ్ళినప్పుడు A P M S two thousand twenty five twenty six అనే ట్యాబ్ ఇస్తారు. దీని మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఈ వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇది ఈ విధంగా హోమ్ పేజ్ ఉంటుంది. ఇక్కడ నోటిఫికేషన్ డీటెయిల్స్ ఉంటాయి, షెడ్యూల్ ఉంటుంది, పేమెంట్, అప్లికేషను, మీ ఫర్గట్ క్యాండిడేట్ డీటెయిల్స్ కానీ ఫర్గట్ అయినప్పుడు అంటే మర్చిపోయినప్పుడు ఇక్కడ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, payment start from starting date ending date చూసినట్లయితే ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా పేమెంట్ చేయొచ్చు. అదేవిధంగా ఆన్లైన్లో application starting date ending date చూసినట్టయితే ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు ఇవ్వడం జరిగింది. ఒకసారి దీనికి సంబంధించిన షెడ్యూల్ ఏ విధంగా ఉన్నదని చూద్దాం.
ఈ షెడ్యూల్ కానీ మనం గమనించినట్లయితే ఇది schedule A P model schools sixth class entrance test examination schedule చూసినట్లయితే date of date of press note ఎప్పుడంటే ఇరవై ఒకటి ఫిబ్రవరి ఇరవై ఐదున వచ్చింది. డేట్ ఆఫ్ గేట్వే పేమెంట్ ఎప్పుడంటే ఇరవై నాలుగు నుంచి చేసుకోవచ్చు. ఇక యాక్సెప్టెన్స్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ ఇరవై ఐదు రెండు ఇరవై ఐదు నుంచి, లాస్ట్ డేట్ ఫీ చెల్లించడానికి ముప్పై ఒకటి మార్చి. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసినట్లయితే ఇరవై నాలుగు అంటే ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదుని. మెరిట్ లిస్ట్ కూడా ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదుని మెరిట్ లిస్ట్ పబ్లికేషన్ చేస్తారు. అదేవిధంగా సెలక్షన్ కూడా ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదునే ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ వచ్చి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఉంటుంది. ఇక date of commencement of classes ఎప్పటి నుంచి జరుగుతాయంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి గవర్నమెంట్ డేట్ డిక్లేర్ చేసినప్పటి నుంచి జరగడం జరుగుతుంది. ఇది ఏపీ మోడల్ స్కూల్కి సంబంధించి ఎంట్రన్స్ షెడ్యూల్. ఇప్పుడు మనం ఆన్లైన్లో అప్లై చేయాలంటే ముందుగా ఈ వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ క్యాండిడేట్ పేమెంట్ చేయవలసి ఉంటుంది. పేమెంట్ చేసినప్పుడు మాత్రమే అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి ముందుగా ఇక్కడ క్లిక్ here to payment ఉన్నది, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ ఏ క్లాస్కి అప్లై చేస్తున్నారు అనేది క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ క్యాండిడేట్ నేమ్ ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చి జెండర్ మేలా ఫీమేలా అంటే జాయిన్ అయ్యే స్టూడెంట్ మేలా ఫీమేలా బాయ్ గర్ల్ ఇవ్వాలి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, ఈ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ దీన్ని క్లిక్ చేయగానే క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. క్యాలెండర్లో మనం ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత మంత్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆ తర్వాత డే సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఈ క్యాండిడేట్ యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే అదేవిధంగా do you belong to Andhra Pradesh state అని అడుగుతున్నారు. ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని ఇవ్వాల్సి ఉంటుంది. కమ్యూనిటీకి వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ కమ్యూనిటీస్ అన్నీ కూడా ఓసీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కమ్యూనిటీస్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మనం ఫీజు ఆటోగా పాపులేట్ అవుతుంది. సపోజ్ మీరు ఓసీ అయినప్పుడు one hundred fifty rupees amount ఆటోగా populate అవుతుంది చూడండి. అదే మీరు ఎస్సీగానే అయినట్టయితే seventy five rupees amount pay చేయవలసి ఉంటుంది ఫీ. ఎస్టీ కూడా సెవెంటీ ఫైవ్ రూపీసే పే చేయాలి. బీసీకి వచ్చి వన్ ఫిఫ్టీ, అంటే ఓసీకి బీసీకి మాత్రం వన్ ఫిఫ్టీ, ఎస్సీ ఎస్టీకి వచ్చి క్యాస్ట్కి వచ్చి వాళ్ళు one hundred fifty rupees pay చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ఇక్కడ ఇచ్చిన క్యాప్చాని ఈ బాక్స్లో ఎంటర్ చేసి ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఇక్కడ చూడండి యాక్సెప్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద ఇక్కడ క్లిక్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేసినప్పుడు బ్యాంక్కి సంబంధించిన పేమెంట్కి సంబంధించిన పేజ్ ఓపెన్ అవడం జరుగుతుంది. అది ఏ విధంగా ఓపెన్ అవుతుంది అనేది చూద్దాం. ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయినప్పుడు మనకి రిజిస్ట్రేషన్కి సంబంధించి ఈ క్యాండిడేట్కి ఐడి, పాస్వర్డ్ మీ మొబైల్కి రావడం జరుగుతుంది. అదేవిధంగా అనేది చూద్దాం. మీరు అక్కడ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసినప్పుడు మీకు ఈ విధంగా స్క్రీన్ చేంజ్ అవుతుంది. ఇక్కడ మీరు క్రెడిట్ కార్డా, డెబిట్ కార్డా, ఏటీఎం ఈ రకంగా నెట్ బ్యాంకింగ్ అనేది వివరాలన్నీ ఫిల్ చేసి పే చేయాలి. పే చేసి మేక్ పేమెంట్ మీద క్లిక్ చేసినప్పుడు పే అవుతుంది. మీ పేమెంట్ కంప్లీట్ అయినప్పుడు క్యాండిడేట్ ఐడి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఆ క్యాండిడేట్ ఐడి సహాయంతో ఏం చేయాలంటే మనం లాగిన్ పేజీ ఓపెన్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, పేమెంట్ అయిన తర్వాత అప్లికేషన్ ఫామ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు క్లిక్ చేసినప్పుడు ఈ లాగిన్ క్లిక్ చేసినప్పుడు మన క్యాండిడేట్ ఐడి అంటే మన మొబైల్కి రావడం జరుగుతుంది. స్క్రీన్ మీద అంటే మనం ఫీ పేమెంట్ చేసినప్పుడు ఆ స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతుంది. అది నోట్ చేసుకోవాలి. ఆ క్యాండిడేట్ ఐడిని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఈ రెండు ఫిల్ చేసి ఇక్కడ వెరిఫికేషన్ కోడ్ అంటే ఈ క్యాప్చాని ఇక్కడ ఫిల్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. చూడండి, ఏపీ ఎంఎస్ సిక్స్త్ అప్లికేషన్ ఈ విధంగా అవుతుంది. Application form, print application, call centre ఈ విధంగా పేజ్ చేంజ్ అవుతుంది. చేంజ్ అయిన తర్వాత ఫస్ట్ మనం ఏం చేయాలంటే సర్వీసెస్ మెనూస్లో క్లిక్ చేసినప్పుడు ఇది సర్వీసెస్ మెనూ, ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడండి, లెఫ్ట్ టాప్ కార్నర్లో సర్వీసెస్ మెనూ అని ఓపెన్ అవుతుంది. దాంట్లో ఏపీఎంఎస్ సిక్స్త్ అప్లికేషన్ ఉంటుంది, ప్రింట్ సిక్స్త్ అప్లికేషన్, ఈ రెండు కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనకి అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ కానీ మనం జాగ్రత్తగా డీటెయిల్గా చూసినట్లయితే పర్సనల్ డీటెయిల్స్ ఉంటుంది, నేమ్ ఆఫ్ the అప్లి అప్లికెంట్, మీ రిజిస్ట్రేషన్లో ఏదైతే ఇచ్చారో ఆ పేరు ఇక్కడ పాపులేట్ అవుతుంది, సర్ నేమ్ వస్తుంది, ఆధార్ నెంబర్ కూడా వస్తుంది, father name, mother name enter చేయాలి, జెండర్ ఎంటర్ చేస్తాం, డేట్ ఆఫ్ బర్త్ కూడా ఆటోగానే పాపులేట్ అవుతుంది, కమ్యూనిటీ కూడా ముందుగా మనం రిజిస్ట్రేషన్ ఇచ్చాం కాబట్టి ఇది కూడా ఆటోగానే పాపులేట్ అవుతుంది. సబ్ కాస్ట్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మొబైల్ నెంబరు ఆటోగానే పాపులేట్ అవుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఈమెయిల్ ఇవ్వాలి. Whether the income less than one lakh అయితే ఎస్ అని, లేదంటే నో అని పెట్టాలి. అదేవిధంగా మీరు ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించిన వాళ్ళైతే ఎస్ అని, లేదంటే నో అని పెట్టాలి. డిఫరెన్షియల్ మీ పి మీరు కానీ పిహెచ్ఏ అయినప్పుడు ఇప్పుడు ఎస్ అని లేదంటే నో అని క్లిక్ చేయవలసి ఉంటుంది.
తర్వాత పిహెచ్ గానే అయినప్పుడు ఆ పిహెచ్ యొక్క డీటెయిల్స్ని అడగడం జరుగుతుంది. విజువల్ హ్యాండిక్యాప్డా, హీరింగా, ఆర్థోపెడికల్ అని అడుగుతుంది. మీరు ఏదైతే అది అక్కడ పర్సంటేజ్ అడుగుతుంది, దాని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్, డిస్ట్రిక్ట్ అడుగుతుంది. డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోగానే మండల్స్ ఆటోమేటిక్గా పాపులేట్ అవుతాయి. ఆ మండల్ పాపులేట్ అవగానే మీ విలేజ్ కూడా పాపులేట్ అవుతుంది. మీ డోర్ నెంబరు, స్ట్రీట్ ఎంటర్ చేసి పిన్ కోడ్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక స్టడీ పర్టికులర్స్ అడుగుతుంది నెక్స్ట్ కా దాంట్లో. అప్పుడు స్టడీలో ఏ ఏ ఇయర్లో చదివారో ఇక్కడ డ్రాప్ డౌన్ లిస్ట్లో సెలెక్ట్ చేసుకుని ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాసు, అదేవిధంగా మీడియం. మీరు ఫస్ట్ క్లాస్ నుంచి చదువుంటే ఫోర్త్ క్లాసు, ఫిఫ్త్ క్లాసు మెయిన్గా ఇక్కడ మనం ఫిల్ చేయవలసి ఉంది. మీడియం, ఏ మీడియంలో మీరు చదివారు. అదేవిధంగా district in which the school was studied is located, మీరు ఈ విద్యార్థి చదివిన స్కూల్ ఎక్కడ, ఏ డిస్ట్రిక్ట్ చదివిందో సెలెక్ట్ చేసుకోవాలి. అది గవర్నమెంటా, ఏ గవర్నమెంట్ ఎయిడెడా, గవర్నమెంట్ రికగ్నైజ్డా, ఈ డ్రాప్ డౌన్ లిస్ట్లో మీరు సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ అది రూరల్ ఏరియాలో ఉందా, అర్బన్ ఏరియాలో ఉందా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక స్కూల్ అప్లయింగ్ ఫర్, ఏ స్కూల్లో అప్లై చేసుకుంటున్నారు, ఏ డిస్ట్రిక్ట్లో కావాలి. ఇక్కడ మీరు డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోగానే ఈ మోడల్ స్కూల్స్ ఏ మండలంలో ఉన్నదో ఆ స్కూల్ నేమ్ ఇక్కడ ఆటోగా మొత్తం పాపులేట్ అవుతుంది. దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత క్యాండిడేట్ ఫోటో ఇక్కడ మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. చూడండి, మీరు ముందుగా ఏం చేయాలంటే మీ పాస్పోర్ట్ సైజుని ఫోటోని ఇలా పేస్ట్ చేసుకుని వైట్ పేపర్ మీద దాని కింద బాక్స్లో సిగ్నేచర్ పెట్టించాలి క్యాండిడేట్ చేత. ఈ ఫోటో హైట్ ఎంత ఉంది, ఫోర్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి. క్రింద సంతకానికి వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ ఒక బాక్స్ మీరు ఫ్రేమ్ చేసుకుని ఆ పై బాక్స్లో ఫోటో క్రింద క్యాండిడేట్ చేత ఈ సిగ్నేచర్ పెట్టించి బ్లాక్ కానీ బ్లూ కానీ పెట్టించి ఉంచాలి. ఉంచి దాన్ని స్కాన్ చేసుకుని అట్టు పెట్టుకోవాలి. అది కూడా స్కానింగ్ ఎంత అంటే ఫిఫ్టీ కేబీ వచ్చేటట్టు చూసుకోవాలి. ఫిఫ్టీ కేబీ కంటే ఎక్కువ లేకుండా మీరు ఫోటో స్కాన్ చేసుకుని దీన్ని అప్లోడ్ చేయవచ్చు. ఇక్కడ చూస్ ఫైల్ అని ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేయగానే మీకు డ్రాప్ డౌన్ బాక్స్ ఓపెన్ అవుతుంది, సారీ డైలాగ్ బాక్స్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు మీ ఫోటోని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఫోటో అది అప్లోడ్ చేసిన ఇక్కడ మీకు ఫోటో డిస్ప్లే అవుతుంది. ఓకే, అది కరెక్ట్గా ఉన్నప్పుడు ఇక్కడ మీరు డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. డిక్లరేషన్ అంటే ఇక్కడ రే ఈ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు టిక్ మార్క్ వస్తుంది. టిక్ మార్క్ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేసినట్టు ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ని ఒకసారి మీరు ప్రివ్యూ చూసుకోవాలి. ప్రివ్యూ ఈ విధంగా కనిపిస్తుంది మీకు. ప్రివ్యూ ఈ విధంగా కనిపిస్తుంది. ప్రివ్యూలో ఏ విధంగా స్పెల్లింగ్ మిస్టేక్స్ అంటే క్యాండిడేట్ నేమ్ కానీ, ఆధార్ నెంబర్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, లేదా మీ యొక్క అడ్రస్సు, మీ క్యాస్టు, డేట్ ఆఫ్ బర్త్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకుని ఆ అప్లికేషన్ని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసినప్పుడు ఈ విధంగా మీకు మెసేజ్ రావడం జరుగుతుంది. Successfully completed your application with Andhra Pradesh model school sixth class అని వస్తుంది. వచ్చిన తర్వాత మీ అప్లికేషన్ ప్రింట్ చేయనా అని మీకు చూపిస్తుంది. ప్రింట్ చేయమన్నప్పుడు ప్రింట్ ఇచ్చినట్టయితే మీ కంప్యూటర్కి అటాచ్ చేసిన ప్రింటర్ నుంచి ప్రింట్ తీసుకుని మీరు ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇది my dear friends. ఈ విధంగా మోడల్ స్కూల్కి సంబంధించిన అప్లికేషన్ని ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసే విధానం. మీరు కానీ ఫర్గట్ క్యాండిడేట్ డీటెయిల్స్, మీ యొక్క డీటెయిల్ కానీ మర్చిపోయారు అనుకోండి, అప్పుడు ఫర్గట్ క్యాండిడేట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ ఇవ్వాలి, స్టూడెంట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి కింద ఇచ్చిన ఈ క్యాప్షన్ ఫిల్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినప్పుడు మీకు ఈ డి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీ మొబైల్కి స్క్రీన్ మీద డిస్ప్లే కావడం కూడా జరుగుతుంది. ఈ విధంగా క్యాండిడేట్ డీటెయిల్స్ మర్చిపోయినప్పుడు కూడా మనం ఈ విధంగా తెలుసుకోవచ్చు. ఇది my dear friends, ఈ విధంగా Andhra Pradesh model schools admission two thousand twenty five twenty six అంటే సిక్స్త్ క్లాస్లో అడ్మిషన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్. ఈ పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అందించాను అనుకుంటున్నాను. దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్స్ అన్నీ కూడా నా యొక్క డిస్క్రిప్షన్లో మీకు ఇస్తున్నాను. మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా స్టడీ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. My dear friends, నా వీడియో నా ఈ ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మరలా కలుద్దాం. అంతవరకు బాయ్.